ఆ మేము వచ్చినటువంటి ఉద్దేశం ఏంటంటే, మరి డిసెంబర్ నెల అంటే అందరికీ తెలిసిందే కదా. పెద్దాయన, నీ పేరు పెద్దాయన? కుమార్ గారు, మంచి. మరి ఈ డిసెంబర్ నెల అంటే అందరికీ తెలిసిందే. మరి యేసుక్రీస్తు ప్రభువుల వారు మరి ఈ నెల ఇరవై ఐదో డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున పుట్టినరోజు అని ప్రపంచమంతా కూడా కుల మత ప్రాంతీయ భేదములు అనేవి ఏమీ లేకుండా ప్రపంచమంతా అందరూ కలిసి, మానవులందరూ కూడా కలిసి జరుపుకునేటువంటి పండుగ ఏమైనా ఉందంటే అది కేవలం క్రిస్మస్ పండుగ. అంటే యేసు ప్రభుల వారు పుట్టినటువంటి రోజు అయి ఉంటున్నది. ఎందుకు అందరు జరుపుకుంటున్నారంటే యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన ఒక్కరికి దేవుడు కాదు, మనుషులకు అందరికీ దేవుడై ఉన్నాడు. కుల మతాలకు అతీతంగా ఎక్కువ కులం వాడికైనా తక్కువ కులం వాడికైనా, ఎక్కువ వర్గం వాడికైనా తక్కువ వర్గం వాడికైనా, పల్లెలో ఉన్నవాడికైనా పట్టణంలో ఉన్నవాడికైనా యేసు ప్రభు అందరికీ దేవుడై ఉన్నాడు. ఆయన ఈ లోకంలోనికి కన్య మరియ గర్భమున జన్మించాడు. చూడండి, మనుషులందరి పుట్టుకలో పాపం ఉన్నది, మనుషులందరి పుట్టుకలో జన్మ పాపం ఉంది. గ్రంథాలు సెలవిస్తున్నాయి, జన్మ పాపము కలదు అని గ్రంథాలు, మత గ్రంథాలు తెలియజేస్తూ ఉన్నాయి. ఆ విధంగా ప్రతి మనిషిలో పాపం, ప్రతి మనిషి పుట్టుకలో పాపం ఉంటుండగా దేవాతి దేవుడు యేసుక్రీస్తు ప్రభు మానవులందరినీ ప్రేమించి ఈ లోకములో మానవుల జన్మ కంటే అతి ప్రత్యేకముగా యేసు ప్రభుల వారు ఒక పురుషుని యొక్క సహాయం లేకుండా యేసు ప్రభుల వారు ఒక కన్య మరియ గర్భమున ఈ లోకంలోనికి రావటం జరిగింది. ఎవరి కోసం వచ్చాడంటే బైబిల్ ఏ విధంగా సెలవిస్తుంది, పాపులను రక్షించటానికి యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చాడని దైవ గ్రంథం సాక్ష్యం ఇస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, మీకు ఒక శ్లోకాన్ని నేను తెలియజేస్తాను. ఏంటా శ్లోకం అంటే, సర్వ పాప పరిహారో రక్త ప్రోక్షణం ఆవశ్యకం తత్ పరమాత్మేన పుణ్యదాన బలియాగం అని శ్లోకం. అంటే సర్వ మానవుల పాపాలు తొలగించబడాలంటే ఒక పరిశుద్ధుడు ఈ లోకానికి రావాలి. ఈ పరిశుద్ధుడు లోకానికి వచ్చి యాగ పశువు అయిపోవాలి. అంటే యాగమైపోవాలి, తన ప్రాణం పెట్టాలి. యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే మతాన్ని స్థాపించడానికి కాదు, మరొక దానికి కాదు, మానవునిలో దాగి దాగి ఉన్నటువంటి జన్మతః కర్మతః ఉన్నటువంటి పాపములన్నిటినీ తొలగింప చేయటానికే యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చి ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ దైవ సంగమ, దయచేసి ఆలకించండి. ఈ రోజున మనుషులలో దాగి ఉన్నటువంటి పాపాలు తొలగించుకోవటానికి మనుషులు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, ఎన్నెన్నో పుణ్యకార్యాలు చేస్తూ ఉన్నారు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఒక మనిషిలో ఉన్నటువంటి పాపాన్ని ఎవరు కూడా తొలగించలేరు. ఒక మనిషిలో ఉన్నటువంటి రోగాన్ని ఎవరు కూడా ఆ మానసిక ఆ మనసులో ఉన్నటువంటి రోగముతో కూడిన పాపాన్ని ఎవరు తొలగించలేరు. అది తాగుబోతుతనమే కావచ్చు, తిరుగుబోతుతనమే కావచ్చు, మరి ఏ పాపమైనా ఈ లోకంలో పాపములో నుంచి విడిపించగలిగిన వాడు ఒకే ఒక్కడు యేసుక్రీస్తు ప్రభువుల వారు. ప్రియ దేవుని బిడ్డలారా, మనకేదైనా అనారోగ్యం వస్తే అనారోగ్యంతో ఉన్న వాడి దగ్గరికి వెళ్ళం కదా. అనారోగ్యం వస్తే ఆరోగ్యం కలిగిన వైద్యుడి దగ్గరికి వెళ్ళగలుగుతాం. అలాగే పాపములో ఉన్నటువంటి మనిషిని పాపములో నుంచి బయటికి రాగా రాగా బయటికి తీయగలిగినటువంటి వాడు ఎవడు? పాపములో నుంచి రక్షించగలిగిన వారు ఎవరంటే పరిశుద్ధుడైనటువంటి దేవుడు మాత్రమే. ఏ దేవుడు అని అంటే ఆయన యేసుక్రీస్తు ప్రభుల వారు. ఆయన మాటల్లో పాపము లేదు, ఆయన పుట్టుకలో పాపం లేదు, ఆయన మరణములో పాపం లేదు, ఆయన చూపులో పాపం లేదు. పాపము లేనటువంటి పరిశుద్ధమైన దేవుడు. ఆయన మీ నుంచి నా నుంచి ఏది కోరుకునేటువంటి దేవుడు కాదు. మీ నుంచి ఆయన ఏ ధనాన్ని కూడా ఆశించినటువంటి దేవుడు అయి ఉన్నాడు. ఆయన ప్రతి ఒక్కరిని ప్రేమిస్తూ ఉన్నాడు. ప్రతి ఒక్కరి కోసం యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చాడు. రెండు వేల సంవత్సరాల క్రితం ఈ లోకంలో ప్రతి మానవుల కోసం, ప్రతి మనిషి కోసం, పుట్టి పుట్టి చనిపోయిన వాడి కోసం, పుట్టి బ్రతుకుతున్న వారి కోసం, రేపటిన పుట్టబోతున్నటువంటి తరానికి కోసం కూడా యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి ప్రతి మానవుల పాపములను తొలగించడానికి ఈ లోకానికి వచ్చారు. చూడండి, మనము మనుషుల పాపాలు తొలగించుకోవడానికి మనం ఎన్నెన్నో కార్యాలు చేస్తూ ఉంటాం. కోళ్లను బలి ఇస్తూ ఉంటుంటాం కదా, కోళ్ళ రక్తాన్ని చిందిస్తూ ఉంటాం, అన్యం పుణ్యం తెలియనటువంటి జంతువుల ప్రాణాలు మనం తీస్తూ ఉంటాం. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారు దేవుని బిడ్డలారా, తన రక్తాన్ని, అంటే కోళ్ళ రక్తం కాకుండా తన రక్తమును మాత్రమే ఈ ఈ భూమి మీదకి దిగి వచ్చి తన రక్తమే మన కోసం ఇచ్చేసాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మనకి ఏది ఆయనకు మనం ఏది ఇవ్వాల్సిన పని లేదు, మనం ఏది చేయాల్సిన పని లేదు. యేసు ప్రభు నీ కొరకు రక్తం కార్చాడు. ఆయన మీ కోసం సమస్తాన్ని తన రక్తాన్ని దారిపోసాడు, తన తన ప్రాణమే మనకి ఇచ్చేసాడు. కాబట్టి ప్రియులారా, యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చిన రక్షకుడు అని నమ్మగలిగితే మోక్షం ఇచ్చేటువంటి దేవుడు ఆయన మీకు మోక్షం ఇస్తాడు, పరలోకం ఇస్తాడు, రక్షణ మీకు అనుగ్రహింపజేస్తాడు. కాబట్టి దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించును గాక, మీ కుటుంబాలను కూడా దేవుడు ఆశీర్వదించును గాక. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను, మీ అందరి క్షేమం కోసం.
పప్పాయి చెట్టు
ప్రేమగల మా తండ్రి, కృపగల మా దేవ, గ్రామంలో గ్రామంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబాల నిమిత్తమై, ప్రతి ఇంటి వారి నిమిత్తమై మేము ప్రార్థన చేస్తున్నాం. ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి తండ్రి. వారి వారి కుటుంబాల్లో ఉండే సమస్యలు, కన్నీళ్లు, వేదనలు, బాధలు అన్ని కూడా తొలగించండి దేవా. ఈ క్రిస్మస్ దినములలో మీరు దేని కొరకు పుట్టి ఉన్నారో దేవ బిడ్డలు ఈ లోకంలో ప్రతి ఒక్కరు కూడా మీరే నిజ నిజమైనటువంటి రక్షకుడు అని గుర్తించడానికి సహాయం చేయమని మేము ప్రార్థిస్తున్నాం. నీ కృప దయచేసి దీవించి సహాయం చేయమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.